ఆహ్, కూర్చోవడం ఏంటి? దీని వెనకాల ఏముంది అసలు?
అంటే మొదటంతా raj tarun ఇక్కడ ఉండేవాడు. raj tarun సఫర్ అవుతున్నాడని మాకు తెలుసు. మేము ఇక్కడికి వచ్చినా raj tarunకి ఇంకా ఇబ్బంది అయిపోయేది. తర్వాత ఏంటంటే ఇక్కడ ఉండే అవకాశం మాకు ఉండేది కాదు. ఎప్పుడైనా వైజాగ్ నుంచి వచ్చి ఒక వ వన్ డేవో, టూ డేసో ఉండి చూసుకొని మొహం చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. మాట్లాడడానికి కూడా అవకాశం ఉండేది కాదు. అలాంటి పరిస్థితులు raj tarunని ఇక్కడ ఎలాంటి యాక్టివిటీస్ అంటే త్రీ ఇయర్స్ వరకు ఇద్దరు కలిసి అంటే రిలేషన్‌లో ఉన్న మాట వాస్తవం. ఆ త్రీ త్రీ ఇయర్స్ తర్వాత నుంచి వాళ్ళు అసలు రిలేషన్‌లో లేరు. ఇంట్లోనే పై పోర్షను, కింద పోర్షను. పై పోర్షన్‌లో raj tarun ఉండేవాడు. కిందనేమో వీళ్ళు ఉండేవారు. వీళ్ళు రాద్ధాంతం, హడావిడులు, అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయో అందరికీ తెలుసు. నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా. అలా ఉండేది. అప్పుడు మేము అడుగు పెట్టడానికి కూడా సాహసించేవాళ్ళం కాదు.
Patricia please. హ్మ్.
సాహసించే వాళ్ళం కాదు. తర్వాత ఏంటంటే raj tarun బయటకు వచ్చేసాడు.
పదమూడు పదమూడు సంవత్సరాలు నేను ఆయనతో పాటు ఉన్నాను, నేను ఆయన భార్యను, ఆయనను పెళ్లి చేసుకున్నాను అని మాట్లాడుతున్నాను.
వచ్చిన తర్వాత పెద్ద రభస రచ్చ అయిపోయింది. ఇదైన తర్వాత raj tarun సెపరేట్ హౌస్ తీసుకున్నాడు. మేము ఒక సెపరేట్ హౌస్‌లో మేము ఉంటున్నాం.
తను అనింది కదా ఇందాక.
అయితే ఈ raj tarunకి బర్డెన్ రెంటెడ్ హౌసు, మాది రెంటెడ్ హౌసు, ఈ బర్డెన్ అంతా పడిపోతుంది అని చెప్పి ఆహ్, తర్వాత ఆలోచించాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోగా నాకేమైందంటే ఈ ఇష్యూ క్లియర్ అయింది, తగ్గుతుంది అన్న టైంకి నాకు యాక్సిడెంట్ అయింది.
ఓకే.
యాక్సిడెంట్ అయింది. ఈ సఫర్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలం దీనికి బాగా ఎక్స్‌పెండిచర్ మా హెల్త్‌కి అన్నిటికీ చూద్ద
ఇప్పుడు raj tarun lavanya నిజంగానే రిలేషన్‌లో ఉండేవారా? అంటే పెళ్లయిందని వాళ్ళ పేరె వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుతూ రిలేషన్‌లో ఉండేవారా?
పెళ్లి అవ్వడం అబద్ధం. అంటే త్రీ ఇయర్స్ రిలేషన్‌లో ఉన్నారు.
ఓకే.
ఇది క కన్ఫర్మ్.
బ అంటే సరే, మనం ఒ ఒకసారి పెద్దాయన కింద మీరు మాట్లాడండి. బేసిక్‌గా అమ్మాయిని మోసం చేయడం మోసం చేసినట్టే కదా! మోసం చేసినట్టే కదండీ! అంటే మూడేళ్ళు తనతో పాటు సహజీవనం చేసి వదిలేస్తే అది మోసం చేసినట్టే.
ఆ! మూడేళ్ళు వదిలేయలేదే.
హ్మ్.
తనే వదిలేసింది.
తనే వదిలేసిందా?
ఆ!
హ్మ్.
మూడేళ్ళు రిలేషన్‌లో ఉన్నారు.
హ్మ్.
మూడేళ్ళ తర్వాత తనే అనవసరమైన act other activities, other illegal relations, number of persons relations పెట్టుకోవడం, ఈ డ్రగ్సు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రింక్ అంటే ఓకే. అది కామన్ అనుకోండి.
ఓకే.
ఈ డ్రగ్సు, ఈ ఆహ్, ఇప్పుడు డ్రగ్సు ఆహ్, మామూలుగా ఆహ్, అదర్ రిలేషన్స్ పెట్టుకుంటేనే ఎవరు సహించలేరు.
హ్మ్. హ్మ్. అవును. ఏ భర్త ఒప్పుకోడు యాక్చువల్లీ.
ఒకరు ఒకళ్ళతో ఉంటేనే.
అవును. అవును.
ఇక్కడ భర్త అనకండి. పెళ్లి అయితేనే భర్త.
అవును.
లైఫ్ అది friend, lover, boy ఫ్రెండ్.
I mean A boy friend కూడా యాక్సెప్ట్ చేయడు. రా ట్రూ. ట్రూ. ట్రూ.
ఆ! మామూలుగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటేనే యాక్సెప్ట్ చేయరు.
అవును.
అలాంటిది నంబర్ ఆఫ్ పర్సన్స్‌తో కాంటాక్ట్స్ ఉండడం అనేది ఎవరు భరించలేరు.
హ్మ్. హ్మ్.
అయినా సరే కెరీర్ కోసం భరించున్నాడు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు కానీ బయటకు వచ్చేయడం అప్పుడే వచ్చేయవచ్చు కదా!
హ్మ్.
చాలామందికి డౌట్ ఏంటంటే త్రీ ఇయర్స్ రిలేషన్ పోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడే వచ్చేయచ్చు కదా! ఈ సెవెన్ ఇయర్స్ ఎందుకున్నాడు అని.
హ్మ్. హ్మ్.
మొన్న బయటకు వచ్చినప్పుడు ఎంత రాద్ధాంతం జరిగిందో ప్రపంచం అంతా తెలుసు.
అవును. అవును.
ఇదే రాద్ధాంతం మొదట్లో ఇది జరిగుంటే ఇప్పుడు కెరీర్ మొత్తం స్మాష్ అయిపోయింది.
హ్మ్. అంటే ఈవెన్ లావణ్య కూడా ఒకానొక సందర్భంలో ఏం చెప్పిందంటే, raj tarun వచ్చి నాకు సమాధానం చెప్పి క్లోజర్ ఇచ్చి వెళ్ళిపోమను, నేను విల్లా కూడా రాసిచ్చే అదే తిరిగి ఇచ్చేస్తానని చెప్పింది తను.
ఏంటి మేడం?
రా- raj tarun వచ్చి నాకు క్లోజర్ ఇచ్చి వెళ్ళిపోతే నేను విల్లా కూడా నేను విల్లా కూడా వదిలేసి వెళ్ళిపోతానని మాట్లాడింది.
ఏంటి క్లోజరు? క్లోజర్ అంటే?
క్లోజర్ అంటే I mean like తను తనను వదిలేయడానికి కారణం తను చెప్పాలి నాకు అని అంటుంది. అది మీడియా ముఖంగా కాదు, తనని కలిసి ఆహా అందరి ముందు అందరి ముందు
అది వదిలేయడా వదిలేయడానికి కారణం కాదు. వదిలేయడానికి కారణం తను చెప్పాలి.
ఓకే అదే raj tarun వస్తే raj tarun వస్తే ఎదురెదురు పెట్టి మేము మాట్లాడుకొని నేనే వదిలేసి వెళ్ళిపోతానని ఒకానొక సందర్భంగా మాట్లాడింది కూడా.
raj tarun వదిలేస్తానని. కాదు. ఆహా! ఏంటి త- ఈవిడ దగ్గరికి వచ్చి raj tarun మాట్లాడతానా? ఇవన్నీ కబుర్లు అండి.
ఉమ్.
ఇవన్నీ జరిగేవి కాదు. పైన సింపతి కోసం ఆడే మాటలు.
ఉమ్, ఉమ్.
వదిలి వెళ్ళిపోవడం అంటే తను తె- ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాకే వెళ్ళిపోవాలి.
ఉమ్.
ఎందుకంటే రిలేషన్ లేదు ఇద్దరి మధ్యన.
ఉమ్.
పెళ్లి చేసుకుందామని అనుకున్నా తనే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడేది కాదు.
ఉమ్.
తనే వద్దనేది, పెళ్ళి వద్దనేది.
ఉమ్.
అంతకుముందు ఎప్పుడో కొన్నాళ్ళకి స్టార్టింగ్లోనే వాళ్ళ పేరెంట్స్ వారు అడిగారు చేసుకోమంటే తనే నేను చేసుకోనంది.
ఉమ్. ఉమ్. కాదు అంకుల్, ఈ మట్టి ఏంటి అసలు, ఏం జరిగింది, ఏమైంది, ఏంటి అసలు, అంటే మీ పరిస్థితి ఎందుకు ఇంత దీనంగా ఉంది? మీరు ఒక హీరో తండ్రి, మీరేంటి అసలు ఇలాగా నాకు అర్థం కావట్లేదు, అంటే మాకే బాధ అనిపిస్తుంది.
ఏ హెల్త్ బాగాలేదమ్మా ఇద్దరికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఈవిడికైతే అన్కంట్రోల్డ్ షుగరు.
ఓకే అంకల్.
ఇన్సులిన్ ఇచ్చినా సరే షుగరు త్రీ హండ్రెడ్ ఫోర్ hundred వచ్చేస్తుంటుంది, అన్కంట్రోల్డ్.
ఉమ్,
దాని మీద హార్ట్ ప్రాబ్లం ఉంది.
ఉమ్,
ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఈ మానసిక ఒత్తిడి ఇదంతా ఏంటి అసలు మనకే అంటే అనిపిస్తుంది. ఎక్కడెక్కడో వినడమే కానీ ఎక్కడెక్కడో వినడమే కానీ మనకి ఈ పరిస్థితి ఏంటి అన్న ఫీలింగ్ ఒకటి ఉంటుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఆ బాధతోటి తర్వాత ఉదయం నుంచి ఇక్కడ ఉండడం, ఎండలో ఉండడం.
ఉమ్, ఉమ్. ఆవిడ చూడండి, అంటే కాలనీకి ఇబ్బంది కదా మీరు ఇక్కడ ఇలా ఉండడం వల్ల, మీడియా అది వచ్చి హల్చల్ చేస్తుంది కదా అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఏమండి ఏమండి ఇక్కడ మాట్లాడండి, ఈడికి ఈయనకి చెప్పండి, అంటే ఆవిడకి వినిపించదు.
సార్, ఇప్పుడు కాలనీలో ఇలాగ మీడియా వాళ్ళందరినీ పిలిపిస్తే మాకు ఇబ్బంది కదా.
మేము పిలిపించలేదమ్మా.
అంటే raj tarun సార్ పిలిస్తేనే వచ్చామని సురేష్ అంటున్నాడు.
కొంచెం ప్లీజ్ వాళ్ళందరినీ పంపించేస్తారా? అంటే మీరు చెప్తేనే పోలీసు వాళ్ళు వెళ్ళగలరు.
ఏమో
యాక్చువల్లీ పోలీస్ వాళ్ళని పిలిచింది వీళ్ళు కాదు.
పోలీసులు ఎవరు తెలియదు.
ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఇక్కడికి రావడం, లేకపోతే ఆ, అమ్మాయి ప్రీతి రావడం, శేఖర్ బాషా రావడం మీకు తెలుసా అంకుల్?
తెలీదమ్మా. ఇప్పుడు వాళ్ళు వచ్చాక తెలిసింది నాకు.
అచ్చా, ఓకే.
వచ్చాక తెలిసింది.
అచ్చా, తెలియాల్సింది.
ఆ! అంతకుముందు తెలీదు. మేము మామూలుగా కూర్చోవాలి అని ప్రిపేర్డ్‌గా కూర్చోలే. సామాన్లు విసిరేస్తే ఏం చేయాలో తెలియక కూ
కాదు, అక్కడ మొత్తం డోర్లు అవి చూస్తే మొత్తం అన్ని లాగేసి ఉన్నాయి. ఆ,
మా మీడియా వాళ్ళు కొంచెం స్టాప్ చేస్తారా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అదే. అదేనమ్మా. యాక్చువల్‌గా జరిగింది చెప్తాను ఇవాళ. మేము వచ్చాం. రాగానే లోపలికొచ్చి మేము వచ్చేటప్పుడు మా కండిషన్ ఏంటంటే, అసలే బాలేదు మనుషులకి ఇద్దరికి. ఏం చేస్తాం ఏంటో తెలియని పరిస్థితి. ఈ లొకాలిటీ అన్నీ చూడగానే ఒక విధమైన ఉద్వేగం, బాధ ఇవన్నీ మ వచ్చేసి సో వెళ్ళి సోఫాలో కూర్చోగానే ఒక్కసారి మైండ్ అంతా బ్లాంక్ కుప్పకూలిపోయాం. మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఈ ఎమోషన్ అవన్నీ తట్టుకోలేక ఒక ఐదు ప ఐదు నిమిషాలు, పది నిమిషాలు అలాగే ఉండిపోయాం సోఫాలో. మళ్ళీ నేను ఎప్పుడు అలర్ట్ అయ్యానంటే తనొచ్చి తనొచ్చే సామాన్లు విసురుతున్నప్పుడు మాకు అలర్ట్ అయ్యాం.
వాళ్ళంతట వాళ్ళు వస్తే మేము ఎందుకు వద్దంటామమ్మా? వాళ్ళ ఇంట్లోకి ఒక పదిహేను మంది గుండాలను తీసుకొచ్చి రచ్చ తెచ్చ ఆడపిల్లని కూడా చూడకుండా ఇలా లాగేసుకొని తీసుకొని పోతే ఎలా రానిస్తారమ్మా? మళ్ళీ లావణ్యకి సంబంధం లేదు.
ఇక్కడ శేఖర్ బాషా చూస్తుంటే వృద్ధ దంపతులు వాళ్ళిద్దరిని అంటే మూడు గంటల నుంచి నాలుగు గంటల నుంచి బయటే పెట్టారని ఆయన అంటున్నారు.
లేదమ్మా, ఇది ఇప్పుడు చెప్పేది నువ్వు. వాళ్ళు మామూలుగా ప్రభావితంగా మామూలుగా వచ్చేస్తే వాళ్ళ ఇంట్లోకి మేమేమి వద్దని చెప్పి అన్నాం కదమ్మా. వద్దని వాళ్ళు ఏదో
అసలు ఎందుకు వచ్చారు అనేది కనుక్కునే ప్రయత్నం చేశారా మీరు కానీ లావణ్య కానీ?
అప్పటికి నేను రాలేదమ్మా. అప్పటికే మా పాపను డైరెక్ట్ పైన ఉంది.
ఇప్పటికైనా కనుక్కునే ప్రయత్నం చేశారా పోనీ ఎందుకు వచ్చారు అని?
అసలు నా దగ్గర ఆప్షన్ ఏం లేదమ్మా. వాళ్ళు ఆప్షన్ ఏం లేదు, ఆప్షన్ ఏం లేదు. తీసుకుపోయి మా పాపను ఆడ బందీలాగా పెట్టేసి ఎంత చేసేసి ఎంత లోపలికి వెళ్ళి కూడా లైవ్ తీసుకోండి అన్నీ ఇట్లా పట్టుకొని తీసుకొని పోయి ఎట్లా ఒక ఆడపిల్లని కూడా చూసుకోకుండా ప్రైవేట్ పార్ట్స్ ఎట్లా పడితే అట్లా చేసేసి లాక్కొని పోయినారంట గొంతుని.
అవును, నేను చూసాను చూసాను. ఎవరు ఎవరు చేశారు?
మా కార్తిక్ని వీళ్ళు వీళ్ళ గుండాలు వీళ్ళు వీళ్ళు
ఇప్పుడు ఇక్కడ అంటే కొంతమంది అన్నోన్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ.
లేదమ్మా. నేను అప్పటికి నేను వచ్చేసరికి అయిపోయిందమ్మా. నేను ఆ సంగారెడ్డిలో విపరీతమైన ట్రాఫిక్లో ఉండిపోయి వచ్చేసరికి లేట్ అయిపోయిందమ్మా. వచ్చేసరికి లేట్ అయిపోయింది. వాళ్ళ ఇంటికి వాళ్ళు వద్దంటే మేము ఎందుకు వద్దంటామమ్మా? వాళ్ళ ఇంటికి రానికి నేను ఆపనీకి నాకు మాకేం అధికారం లేదు కదా.
ఇప్పుడు శేఖర్ బాషా కొన్ని ఆరోపణలు చేశారు, ఇలాగ ఇక్కడ ఇల్లీగల్ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, అలాగే ప్రాస్టిట్యూషన్ జరుగుతుందా అని, లేకపోతే ఈ కమ్యూనిటీ నుంచి కంప్లైంట్ వెళ్ళింది అని చెప్పేసి అని.
అదంతా శేఖర్ బాషా చేసిన ఎదవ క్రెడిట్ అమ్మా.
దీంట్లో శేఖర్ బాషా అనే మనిషి ఇన్వాల్వ్ కావాలని క్రెడిట్ చేసింది. కానీ ఇంతమంది క్రె అందరూ కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరిని పిలిచి వందల మంది వంద మందిని కూడా నేను పిలుస్తా. వీళ్ళ వాళ్ళని
ఓ పక్క నుంచి చూస్తుంటే లావణ్య ఏమో కన్నీళ్ళు పెట్టుకొని అక్కడ దీనంగా కూర్చొని ఉంది, అసలు ఏది మాట్లాడలేని పరిస్థితి.
ఎట్లా పడితే అట్లా చేసేసారమ్మా, ఎట్లా పడితే అట్లా చేసేది, చెప్పుకోలేనంత చేసేసారు. వీళ్ళు తక్కువ వాళ్ళ ఎంత కన్నింగాలు తెలుసమ్మా. మమ్మల్ని కూడా అంత ప్రేమతో చూడాల, వాళ్ళని అంత ప్రేమతో చూశారు. అలాంటి విశ్వాసం కూడా లేదు ఇలాంటి వృద్ధులు. ఎంత ప్లే చేశాడు. ఇప్పుడు అది చూపించమంటావు ఒక ఐదు నిమిషాలు ఆ ప్లే అనేది చూపించమంటావు రియల్గా?
చూపించండి ఒకసారి.
ఏం చూపిస్తావు? ఆయనకి లేకపోతే నాకు ఉందమ్మా, ఆ ఐదేళ్లతో అన్నం తింటున్నాం. ఎంత ప్లే చేసిండంటే అది ప్లే. ఏమైంది ఆయన కాలుకు?
ఓకే, ఆయన నడవలేని పరిస్థితుల్లో కనపడుతుంది.
లేదమ్మా, అంత ప్లే అంత ప్లే.
అదంత ప్లే గేమ్.
ఇప్పుడు పుల్ ఇచ్చేసి డాన్స్ చేస్తాడు.
ఏమి ఇవ్వాలి ఫుల్లా?
పుల్ ఇచ్చేసి ఇప్పుడు నేను డాన్స్ చేపిస్తాను నేను ఆయనతోటి. మీ అందరూ ఇప్పుడు లైవ్ తీసుకుంటారా? ఎంత ప్లే చేస్తున్నాడంటే ఎంత ప్లే, టూ మచ్ ప్లే. ఇలాంటి ప్లే చేసేదానికి అలాంటి ఎదవ సపోర్ట్. అవునమ్మా, మా పాప కొట్లాడుతుంటే ఆ ఎదవకి ఏం పనిడా? ఈయనమ్మా ఆయన ఏమైనా రాజధానిలో బామ్మర్దా?
అంటే పెద్దవాళ్ళు ఇద్దరు, ముసలి వృద్ధులు ఇద్దరు.
పెద్దోళ్ళమ్మ. ఇప్పుడు ఈయన ఒక్క ఒక్క మాట అన్న, వాళ్ళ పెద్దలంటే నేను కూడా కాళ్ళు మొక్కుతా, కాళ్ళు మొక్కుతా, తీసిపోయి అన్నం పెడతా, నీళ్ళు వాటర్ ఇచ్చేస్తా. కానీ వాళ్ళు చేసే పని ఏందమ్మా? పెద్దరికంగా వచ్చారా చెప్పమ్మా? పెద్దరికంగా వచ్చారా వాళ్ళు? ఎలా క్రియేట్ చేశారు? పది మందిని తీసుకొని వచ్చి ఆడపిల్లలు చేసుకొని పోయి ఎట్లా పడితే అట్లా చేసేవాళ్ళు పెద్ద మనుషులమ్మ వాళ్ళు. వాళ్ళకి ఏదో సపోర్టా?
రైట్, ఫైనల్గా అంటే వీళ్ళు ఇక్కడ ఎంతసేపు ఉంటారు?
అది నాకు తెలియదమ్మా, మా పాప ఇష్టం.
లేకపోతే మీ విల్లా అంటే ఈ విల్లా ఈ విల్లాకి సంబంధించి ఇప్పుడు వాళ్ళు కావాలని పట్టుబట్టి కూర్చునేటట్టు ఉన్నారు.
రాజుతారు
సో ఇక్కడ నుంచి అది ఖాళీ చేయించేదాకా ఊరుకునేటట్టు లేరు. మరి ఏంటి పరిస్థితి?
ఎవరు ఎవరు కాళ్ళు చెప్పింది? వాళ్ళ బాబు రావాలమ్మా, అర్థమైందా? ఇది లావణ్య, లావణ్య చనిపోతేనే ఇల్లు వాళ్ళకి వస్తుంది, అర్థమైందా? ఆ సావు కూడా శేఖర్ బాషా ఈ ప్లే బస్.
ఓ అంటే ఓ పక్క నుంచి వస్తుంటే పెళ్లి కాలేదు అని చెప్పేసి అని శేఖర్ బాషా మాట్లాడుతున్నాడు.
వాళ్ళు చూసారా?
పెళ్ళి అయినట్టు కూడా అంటే ఎక్కడైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని మాట్లాడుతున్నారు.
ఎదవ చూసిందమ్మా. ఒక దేవుడి గుళ్ళో ఉంటారమ్మా వాళ్ళు, ఎప్పటి నుంచో లివింగ్ లవర్స్లో ఎప్పటి నుంచో ఉన్నారు, అర్థమైందా?
అంటే కేవలం రెండేళ్ళు మూడేళ్ళు మాత్రమే కలిసి ఉన్నారు, అసలు ఇదంతా అబద్ధమని మాట్లాడుతున్నారు.
లేదమ్మా, దగ్గర దగ్గర లెవెన్ ఇయర్స్ ఎబోవే ఉన్నారమ్మా, లెవెన్ ఇయర్స్ ఎబోవే ఉన్నారు, అర్థమైందా? లెవెన్ ఇయర్స్ ఎబోవే ఉన్నారు.
ఇప్పుడు లావణ్య పరిస్థితి ఏంటి మరి? మీ కూతురు అంటే
ఏం లేదమ్మా, ఇప్పుడు తనకి ఎట్లుందో కూడా ఇంతమటికి నేను హాస్పిటల్ తీసుకొని కూడా అవసరం ఇవ్వలేదు, తినలేదు, తను తినలేదు.
లోపల అంత డోర్స్ అవి పగలగొట్టేసుకొని ఉన్నాయి.
ఎట్లా పడితే కాదమ్మా, ఒక పేరెంట్స్ అనే వాళ్ళు వస్తే అలా చేస్తారమ్మా, ఇలాంటి పలగొట్టేస్తారా? ఓ మాట మనం కూడా ఆలోచించాలి, మీరు మీడియా వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళు ఒక రౌడీలాగా వచ్చేసి ఇలా చేసేస్తే, సో అది వీడియోలు తీసుకో బ్రో, ఇలా చేసేసి ఇలా చేసి లోపల కూడా మొత్తం ఇరుకొట్టేసారమ్మా. కార్తీక్ గారు ఫోను, లావణ్య ఫోను మొత్తం పలగొట్టేసి ఏం చేసుకుంటావు చేసుకో. అలాంటి వాడిని ఎలా ఎలా చేస్తారమ్మా? అలాంటి ఎదవకి అలాంటి శేఖర్ బాషా అనే ఎదవ సపోర్టా?
రైట్, అదే మీ అబ్బాయి ఫోన్ కూడా పగలగొట్టాడు, లోపల ఉన్న ఐఫోన్ కూడా తీసుకెళ్ళిపోయే.
ఇద్దరు ఫోన్లు పలగొట్టారమ్మా. తీసిపోయాను తీసిపోయాను తీసిపోయాను.
మరి మీరు తీసుకునే ప్రయత్నం చేయలేదా?
లేదమ్మా, అప్పటికి నేను రాలేదమ్మా. చెప్పిన హెవీ ట్రాఫిక్ ఉంది, నేను వచ్చే లోపల అందరూ వెళ్ళని ఎవరైతే పదిహేను మంది పద్నాలుగు మంది వచ్చారు కదమ్మా, వాళ్ళందరినీ నార్సింగ్ పిఎస్లో తీసుకెళ్ళారు. అది
ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడికి పోలీసులు వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది
తెలీదమ్మా, తెలియదు, నాకు తెలియదు, తెలియ మరి తెలియ తెలియంది ఎలా చెబుతానమ్మా నేను. వాళ్ళ
అంటే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కూర్చొని ఇక్కడ మీడియా ఇంత అంటే ఇంతలా ఉంటే మీరు పోలీసులు కూడా పిలవకపోవడం ఏంటి మరి?
మా పాప పిలిచింది కదా, పాప పిలిచిందమ్మా, పాప పిలిచింది కదా.
ఆ! ఓకే. బట్ బయట అయితే పోలీస్ పని ఉంది. బట్ ఎందుకు లోపలికి వచ్చి ఇదంతా అడ్డుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? అంటే ఇది ఇరు వాదనలు కూడా వినాలి కదా వాళ్ళు.
వినాలి వినాలి కానీ బట్ ఆడ ఆడ సంథింగ్, ఎందుకంటే వాళ్ళని తీసుకైతే లోపలే చేశారు నర్సింగ్ పిఎస్లో.